మేము క్వశ్చన్స్ అడిగినట్లు లవ్ జోనర్లో ఎట్లా వస్తారు, ఎప్పుడు వస్తారని అడుగుతున్నాం. బట్ ఇందులో డైరెక్టర్ గారు మీరు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మీరు లవ్ జోన్లో ఎలా ఉంటారో చూపించేసి నాకు చూ చెప్పేశారు.
నేను మీకు మీకు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, కొంచెం అవి ఉంటాయి అని చెప్పాను, అది ముందే చెప్పాను.
అండ్ మీరు ఆది గారి కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుంది.
Thank you, thank you.
And Omkar గారి సినిమా చూసారా?
అన్నయ్య చూశారు, ముందే చూశారు.
చెప్పారా? ఏం చెప్పారు first?
అయ్యో ఆయన ఆయన చూసి ఆయన ఆయన చెప్పకుండా ఆ హండ్రెడ్ పర్సెంట్ అదేం బయటికి రాదు. ఈయన ఈయనకి ఈయనతో మాట్లాడారు, అప్సర్ గారితో మాట్లాడారు, చూశారు, చోటా చోటాతో కూడా మాట్లాడారు.
Okay ఓకే డైరెక్టర్ గారు వన్ లాస్ట్ క్వశ్చన్ సార్. డోగ్రాను మాకు ఇంట్రడ్యూస్ చేశారు. బేసికల్గా పెట్స్ లవర్స్ చాలామంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఇర్రెస్పెక్టివ్ చూస్తున్నాం, డాగ్స్ సంబంధించి కొన్ని ఇష్యూస్ చూస్తున్నాం. యాక్చువల్లీ అశ్విన్ గారు ఆ క్యారెక్టర్లో ఆ ఎమోషన్స్ చూపిస్తున్నప్పుడు ఎవరైతే ఇర్రెస్పెక్ట్ చేస్తారో వాళ్ళకి మళ్ళీ రెస్పెక్ట్ పెరుగుద్ది, ఎస్పెషల్లీ డాగ్స్ సంబంధించి. ఆ నేమ్ కూడా చాలా క్యాచీగా ఉంది. అండ్ ఆ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటి? అలాగే పెట్స్ సంబంధించి మీకు ఏమైనా మెమరీ ఉందా, ఏమైనా ఎమోషన్ ఉందా, ఏమైనా చెప్తారా?
Dogra was my pet. ఆ పేరు లాట్ ఆఫ్ ఎమోషన్ కనెక్ట్ అయింది దానికి. He's no more. అనే పెట్ లవర్స్ అందరూ హ్యాపీగా వచ్చి చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ తను ఆ క్యారెక్టర్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత ఆ పేరు వినిపించినప్పుడల్లా సెట్లో there was little emotion drive అవుతుంది. But the best what we can do for cinema is taking that character into this hero. And అద్దం సీన్స్లో కానీ అండ్ వేరే దగ్గర కానీ I use to రోజు అంటే ఏది మర్చిపోవాలని ట్రై చేస్తాం మనం, అది రోజు గుర్తొస్తూ ఉంటుంది. నేను స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు చనిపోతుంది డోగ్రా అని రాసిన కరెక్ట్ సిక్స్ డేస్ తర్వాత వాడు చనిపోయాడు. నాకు ఏమవుతుందో అర్థం కాలేదు. ఒక ఇంట్లో వాతావరణం బాగాలేదు, వాడిని ఎంత మర్చిపోవాలనుకున్నా రోజు స్క్రిప్ట్లో ఆఫీస్లో ఏదో ఒక టైంలో ఎవరో ఒకళ్ళు ఆ డోగ్రా అనే పేరు వాడుతూనే ఉంటారనమాట. స్క్రిప్ట్లో రోజు ఫోటో పెట్టుంటాం. It was mentally చాలా స్ట్రెయిన్ అయిపోయిందనమాట నాకు రోజు దాన్ని. కొన్ని రోజుల తర్వాత అది అలవాటై ఎలాగైనా సరే ఆ పర్టికులర్ ఎమోషన్ని బాగా ట్రాన్స్ఫార్మ్ చేయగలిగితే సక్సెస్ అవుతుంది అనుకున్నాం. అండ్ ఆ ఎమోషన్ని thank you Ashwin గారు, ఆ డోగ్రా ఎమోషన్ని తీసుకొని ఆయన పోర్ట్రే పోర్ట్రే చేసిన విధానం it was amazing. I request all the pet pet lovers specially, మీరు అమేజింగ్ ఒక్కసారి చూస్తే రెండోసారి కూడా వెళ్తారు. That kind of pet love మీకు కనిపిస్తుంది అందులో. We have used more than fifty two dogs and dog episodes ఇవన్నీ మీరు వెళ్ళి చూడండి. I will not reveal all that, చూడండి, it will be amazing. And I love you Dogra.
Hundred percent
మీ నుంచి కూడా
we also love you Dogra. ఎక్కడున్నా ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ సబ్జెక్ట్ తిన కాకుండా ఇంకో డైరెక్టర్ చేసి ఉండొచ్చు, బట్ ఈ డాగ్స్ మీద ఆ పట్టు కావచ్చు, తనకి ఆ డోగ్రా మీద ఉన్న లవ్ కావచ్చు.
అశ్విన్ అన్న.
ఇప్పుడు తన మాట అనంగానే షివరింగ్ అయిపోయి ఏడుపు వచ్చేసింది తనకి.
నిజంగా నాకు ఆ కథ చెప్పినప్పుడు కూడా తన తన యాజ్ it is ఆ డాగ్ సీక్వెన్సెస్ ఏమైతే అనుకున్నాడో అవన్నీ ఆ డాగ్ దాని మీద ఆ ప్రేమ లేకపోతే అది అతను మనం అనుకుంటే రావు. నిజంగా సూపర్ డార్లింగ్, నువ్వు అనుకున్నది చేసావు. ఆ లాస్ట్ సినిమా అంతా అవ్వంగానే ఇందాడ మన ఎవరు అడిగారు ఇక్కడ ఏ ఇంకేదన్నా ఉంటే బాగుంటుందని, అంటే శివయ్యని చూపించేసాం. శివయ్యని చూపించే ముందు ఆ డాగ్ డోగ్రాకి ఆయన ఇచ్చిన ఒక కార్డు, ఒక చిన్న ఆయన ఇన్స్పైర్ అయ్యి చేసుకున్న కథ అది. రియల్లీ మీ యూనిక్ థాట్కి నేను ఎప్పుడూ ఫ్యాన్ సార్. అది మీరు you did a great job. Yeah
Yeah Ashwin అన్న, this is anchor Rajesh.
yeah yeah
And cinema మొత్తం చూసుకుంటే చాలా బాగుంది. And climax fantastic, goose bumps వచ్చాయి. అండ్ సినిమాకి హైలైట్ అంటే ఏదేదో చెప్తున్నారు, బట్ అంటే మీరు హైలైట్ అని నాకు అనిపించింది. ఎందుకంటే మీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మీ యాక్షన్ సీక్వెన్స్ అవ్వచ్చు, డైలాగ్, ఆ కామెడీ కూడా సూపర్ వచ్చింది. అంటే ఒక ప్రొడ్యూసర్కి సో మీలాంటి హీరో దొరికితే అదృష్టం అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ, మీరు ప్రమోషన్ విధంగా అవ్వచ్చు, ఒక సినిమాని భుజాల మీద తీసుకెళ్ళడం అనేది చాలా గ్రేట్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
thank you brother, thank you Rajesh.
and cinema కూడా Ending వరకు ఆడియన్స్ని చూసుకుంటే అలా కూర్చున్నారు. అండ్ నేమ్స్ ఇచ్చాక కూడా చాలామంది వెళ్ళిపోతారు, బట్ థియేటర్లో మాత్రం ఇంకా కూర్చొని ఉన్నారనమాట.
అంతే, అక్కడ అక్కడ శివ శివ శివయ్యని ఇష్టపడే వాళ్ళు ఆగిపోవచ్చు, లేకపోతే కథ నచ్చి, లేకపోతే డాగ్స్ని చూ ఇష్టపడే వాళ్ళు అలా ఉండిపోయి చూసి వెళ్తారు.
So yeah
but నువ్వు అన్న దాంట్లో నిజంగా నేను ఆయన దొరకటం అదృష్టం అంటున్నారు, నాకు ఆయన దొరకటం అదృష్టం. ఆయన లేకపోతే నాకు ఈ కథ వచ్చేదే కాదు first of all.
yeah yeah both are మా అదృష్టం. అండ్ డైరెక్టర్ గారు సార్, అంటే ఇండియా, పాకిస్తాన్ అండ్ ఈ మధ్య చైనా, ఇవి మూడు అనేసరికి ఈ బ్యాక్గ్రౌండ్లో వచ్చే ఏదైనా ఇంట్రెస్టెడ్గా చూస్తారు బాగా. సో ట్రైలర్లో మనం కొన్ని దగ్గరలు చెప్పడం, సో ఆడియన్స్లో కొంచెం క్యూరియాసిటీ వచ్చిందనమాట, ఏదో జరుగుతుంది అనేసి. బట్ చాలా సింపుల్గా ముగించారు. బట్ కొంచెం లాగుండే ఇంకేదైనా కొంచెం క్రియేట్ చేస్తే బాగుంది. మీరు కూడా ఆర్మీ బ్యాక్గ్రౌండ్ ఆ టైప్లో వచ్చారు కాబట్టి చెప్తున్నాను.
అసలు అది కాదు. ఇప్పుడు అంత పెద్ద కాన్స్పిరసీ గురించి తీసుకెళ్లాలంటే సినిమా మొత్తం ఆ ట్రావెల్ కావాలి. మీరు బాగా కీన్గా అబ్జర్వ్ చేస్తే the cinema is all about xeno transplantation. మనం కొన్ని నేపథ్యాలు అంటే ఈ మార్పు జరిగిన తర్వాత ఇక్కడ ఇతనిలో వచ్చే మా- మార్పులు అంటే ఈ కళ్ళు చేంజ్ అయిన తర్వాత వచ్చిన ఆ, పర్యవసనాలు ఎటువైపు వెళ్తున్నాయంటే ఆ కాన్స్పిరసీ కనెక్ట్ అవుతున్నాయి. అందుకే మనం దాన్ని కొద్దిగా చూపించి దానికి సంబంధించిన ఇప్పుడు మర్డర్ మర్డర్ ఇన్వెస్టిగేషన్స్ నడుస్తున్నాయి. సో ఆ పాయింట్ ఒకవైపు నడుస్తూ ఇతను వెళ్ళి అందులో కలుస్తాడనమాట. సో దాని మీదే పర్టికులర్గా పని చేయాలంటే మనకి కాన్సెప్ట్ అవసరం లేదు. ఈ కథ కాన్సెప్ట్ చుట్టూ అల్లుకున్న కథ.
నా నా దాంతోపాటు నాకు ఇంకొక మాట నువ్వు అడిగిన దానికి అంటే, సి మనం చాలా లేయర్స్ ఉన్నాయి రాజేష్, అందులో నా మీద ఒక బడ్జెట్ ఉంటుంది. నేను ఇంక నిజంగా చైనా పాకిస్తాన్ యుద్ధాలు చేసే అంత కాదు, వాళ్ళు కుట్ర పొందుతున్నారు. ఆ కుట్రకి అసలు మొదలు పెట్టకుండానే దాన్ని ఎలా అంతం చేశారు, శివలీలతో ఎలా జరిగింది అన్నది మన పాయింట్.
శివేంద్ర గారు, శివేంద్ర గారు మైక్, శివేంద్ర గారికి మైక్ ఇవ్వండి.
ఇనయ గారు.
మీరు హనుమాన్ సినిమా చేశారు, అక్కడ కూడా హనుమంతుడిని సీజీలో చూపించారు. ఇక్కడ శివం భజే చేసి ఇక్కడ కూడా శివుడిని సీజీలో చూపించారు. ఏంటంటే దేవుళ్ళని మనుషుల్లో చూపించకూడదు నేను ఫిక్స్ అయ్యారా ఏంటి మీరు? సీజీల్లోనే ఎందుకు చూపిస్తున్నారు?
అలా ఏం లేదండి, స్క్రిప్ట్ని బట్టి దేవుడు మనం షూట్ చేయలేం కాబట్టి. సో అంతే అంతే దేవుళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారు మనకి.
అంటే దేవుడి పాత్రలు చేసేవాళ్ళు ఉన్నారు కదా మన దగ్గర చాలా.
అంతే, ఇంకెక్కువ అడగద్దు ప్లీజ్.
చెప్పండి.
ఇనయా గారు.
చందు ఉంటే అమ్మాయిలను అడుగుతాడు క్వశ్చన్లన్నీ. అడుగు చందు.
అడగడానికి పాపం తహతహలాడుతున్నారు.